అండి అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. ఈరోజు శుక్రవారం, చాలా త్వర త్వరగా పని అయితే చేయాలన్నమాట. శుక్రవారం వచ్చేసరికి 6 కల్లా, అంటే 5 గంటల 6 గంటల లోపలే ముగ్గు మొత్తం వేసేసి ఆ గుమ్మాలు కూడా పూజిచ్చేదాన్ని. కొంచెం ఈరోజు అయితే లేట్ అయిందనమాట. ఇదిగండి, వాకిట్లో అయితే ఇంకా వేయలేదన్నమాట ముగ్గు. ఇప్పుడు శుక్రవారానికి సంబంధించినవి పూజ చేయాలి, అంతకన్నా ముందు మొత్తం క్లీనింగ్ అయితే చేయాలి కదా. ఇవన్నీ చేస్తూ చూపిస్తాను అనమాట. ఇప్పటికే లేట్ అయిపోయింది, మాట్లాడుతూ ఉంటే ఇంకా ఎండబడిపోతుంది. అదే పండగలు వచ్చినప్పుడు అయితే అదొక హుషారుగా లెగిసి చేస్తూ ఉంటాం కదా. ఇక నార్మల్ టైంలో నార్మల్ శుక్రవారం రోజు, అందులో పిల్లలకు కూడా స్కూళ్ళు తీస్తారు దగ్గరలో, ఇక 2-3 వారాల్లో అయితే స్టార్ట్ అవుతాయి. కొంచెం మా పెద్దోడు కాలేజీకి చేరవాలి కదా, దానికోసం అయితే తిరుగుతూ పొద్దుపోతుంది అనమాట పడుకోవటం. అందుకోసం కొంచెం లేట్గా లెగిసాం అనమాట. ఈరోజు శుక్రవారానికి సంబంధించింది మా ఇంట్లో ఏమేం పనులు చేసుకుంటానో చాలా పెండింగ్ పడిపోయినాయి అనమాట. నిన్నంతా కొంచెం వర్షం పడుతూనే ఉండింది. ఈ పని మొత్తం ఒక్కొక్కటిగా చూపిస్తూ చేస్తాను.
హాయ్ అండి. ఇల్లు మొత్తం నీట్‌గా క్లీనింగ్ మొత్తం చేసేసిన తర్వాత ఇది బయట సైడ్ అనమాట. ముందు బయట సైడ్ అయితే నేను ఉదయాన్నే ముగ్గు అయితే వేసేస్తాను. ఈరోజు కొంచెం లేట్ అయిపోయిందనమాట. అప్పటికి ఎంత లేట్ అయినా మన పని డైలీ చేసే పని మర్చిపోకూడదు కదా! అందుకోసం శుక్రవారం అంటేనే నాకు చాలా ఇష్టమైన వారం అనమాట. ఆ ముగ్గు మొత్తం అయిపోయిన తర్వాత ఇక్కడైతే చూసారా, నైట్ పూలైతే వదిలేసాను అనమాట. అలాగే ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ నేను పూజకైతే ఉపయోగిస్తాను. బాగుంటాయి. మల్లెపూలు, సన్నజాజులు, సెంటు జాజులు, విరజాజులు, అలాగే మందారం పూలు. మందారం చెట్టు అయితే కొంచెం ఎండలో ఒక వారం రోజులు కొంచెం ఫుల్ పరంటగాలి, అలాగే ఎండ ఎక్కువ కాసిందనమాట. అందుకే కొంచెం చెట్టుకి మొగ్గలు తగ్గినాయి, పూలు కూడా కొంచెం తగ్గినాయి అనమాట. లేకపోతే నిండుగా చాలా ఎక్కువ పోస్తాయి ఇవన్నీ. పువ్వులు తులసమ్మకి ఇంట్లో పూజ చేయడానికైతే నేను బయట అయితే కొనను అనమాట. ఇంట్లోనే సరిపోతాయి. మొత్తానికి తులసమ్మ దగ్గర కూడా క్లీనింగ్ చేసి ముగ్గు అయితే వేసాను. పూజించడం అంటే ఇక స్నానం చేసిన తర్వాత మాత్రమే పూజిస్తాను అనమాట. ఇక నా గుమ్మం ఎదురుగా అంటే ఇక్కడ బయట అనమాట పంచలో ఇక్కడ కూడా ముగ్గు అయితే వేసాను. ఇక్కడైతే చూసారా, నేను తిరుమలలో అయితే తీసుకున్నాను అనమాట ఆంజనేయ స్వామిది. ఇలా చాలా బాగుందనమాట. సింధూరం కలర్లో స్వామి, చిన్నదనమాట. ఇది ఏమంటారు ఏమో, చాలా బాగుంటుంది అది పెట్టిన కానించి. ఇక్కడైతే చూసారా, ఇక్కడ నెక్స్ట్ నేను ఇంట్లో పూజ చేసే ముందుగా ఇవి రాత్రి కడగాల్సిన అంట్లు అనమాట. ఇక చాలా ఎక్కువ ఉండిపోయినాయి. నిన్న కొంచెం కడగలేదు వేరే పని ఉండటం వల్ల. నైట్ కడుగుదాంలో అనుకున్నాను. కొంచెం అంటే మా పెద్దోడిని కొంచెం కాలేజీలో చేర్చాలి కదా, ఆ వర్క్ మీద ఆ పని మీద ఫుల్ బిజీగా తిరుగుతున్నాం అనమాట. అందుకే ఒకరోజు ఫుల్ అంట్లన్నీ ఇలా ఉండిపోయినాయి. మొత్తానికి ఇల్లు మొత్తం నీట్గా మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఈరోజు శుక్రవారం కదా, అంట్లు కూడా ఉండకూడదు అనమాట. అన్ని ఎక్కువైతే ప్రతి శుక్రవారం అయితే ఉండవు. ఈసారి మంచి బిజీ మీద ఉండటం వలన, అదే స్కూల్ ఆ పని మీద ఉండటం వలన అందుకని అంట్లు అన్నీ అయితే నిలబడిపోయినాయి. ఇప్పుడైతే మొత్తం క్లీనింగ్ చేసిన తర్వాత నేనైతే స్నానాలు చేసి ఇప్పుడైతే రెడీ అయ్యి ఇప్పుడైతే ముందుగా తులసమ్మకైతే ఇలా బొట్లు అయితే పెడుతున్నాను. కుంకుమ అలాగే పసుపు. పటాలు పూజించుకునేటప్పుడైతే గంధం కుంకుమ బొట్లు పెడతాము. ఇక అమ్మవారికి అయితే పసుపు కుంకుమ, అమ్మవారు కదా అందుకోసం పసుపు కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను అనమాట. అంతకుముందుకి కొంచెం ఈ పరండగాలికి కొంచెం ఎగిరిపోయినట్టుగా ఉండేది ఈ తులసమ్మ చెట్టు. ఇప్పుడైతే బాగుందనమాట. 2 డేస్ కొంచెం వర్షాలు పడి కొంచెం చల్లచల్లగా ఉంటే మళ్ళీ ఫ్రెష్గా బాగుందనమాట తులసమ్మ చెట్టు. ఇలా ఉంటేనే మన ఇల్లు కూడా కలకలలాడుతూ ఉంటుంది. ప్రతి ఇంట్లో నేను ఎప్పుడూ చెప్తాను ఉంటాను కదా, తులసి మొక్క అయితే కంపల్సరీగా ఉండాలి. శుక్రవారం వచ్చినప్పుడు ఇలా పూజించుకోవడానికి బాగుంటుంది. మన ఇంట్లో ఏదన్నా చీడపీడలు ఉన్నా కూడా లోపల నుంచి, బయట నుంచి అయితే లోపలికైతే రావన్నమాట. బాగుంటుంది. ఇప్పుడైతే ఇంత గజిబిజిగా వణుకుతుంది కదా వీడియో, హర్షి పాప అయితే తీస్తుంది అనమాట. ఒకసారి హర్షి పాపే నాకు కెమెరామ్యాన్ అనమాట. ఇప్పుడైతే మొత్తానికి అమ్మవారి చెట్టు పూజించిన తర్వాత చాలా కళకళగా చాలా బాగుంది. పసుపు కుంకుమ పెట్టినా కాడ మన గుమ్మమైనా అమ్మవారి చెట్టు అయినా పటాలైనా చాలా కళకళలాడుతూ చాలా బాగుంటాయి కదా. అందులో నాకు శుక్రవారం అంటేనే మీకు చెప్తూ ఉంటాను కదా, చాలా ఇష్టమైన వారం అనమాట. ఫెస్టివల్ తోటి మనకు పని లేదు. శుక్రవారం వచ్చినప్పుడు కంపల్సరీగా ఇంట్లో ఉదయం పూట అయితే పూజ చేస్తాను. ఇక నార్మల్ టైంలో అయితే నేను నైట్ పూటే చేస్తాను. రోజు ఉదయాన్నే చేయాలంటే కుదరదు కదా. ఇప్పుడైతే చూడండి తులసమ్మ చెట్టు పూజించడం అయిపోయిన తర్వాత ఇక్కడైతే ఆ గుమ్మం కూడా పూజించాను అనమాట. ఇంక నాది కూడా ఎందుకులే వీడియో తీయటం అని ఇప్పుడు డైరెక్ట్గా పూజ గదికి అయితే వచ్చేసాను. ఇక్కడైతే చూసారా, నేను తిరుమలలో తీసుకున్న ఈ తామర పుష్పాల్లాగా ఇవి ఉన్నాయి కదా ప్రమిదలు. ఈరోజైతే శుక్రవారం మాత్రం వెలిగించడానికి ఇవి నేను తిరుమలలో అయితే తీసుకున్నాను. వీటి కాస్ట్ వచ్చేసి 150 రూపాయలు. బాగున్నాయి ఇత్తడివి. ఎండి కొనటం అంటే ఏమో చూద్దాం ముందు ముందు రోజుల్లో. ఆ దేవుడి దయ వల్ల యూట్యూబ్ మన ఛానల్ సక్సెస్ అయితే ఆ మనీతోటైతే నేను ఎండి అయినా లక్ష్మీదేవి ఎండి విగ్రహం అయితే తీసుకోవాలనుకుంటున్నాను. మనకి త్వరలో సక్సెస్ అయిన తర్వాత. ఇక్కడైతే దీపం కుందులైతే చాలా బాగున్నాయి అనమాట. కేవలం శుక్రవారం మాత్రమే వెలిగించడానికైతే తీసుకున్నాను. మొత్తానికి నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఈ గంధం కుంకుమ బొట్లు పెట్టాను. అలాగే అందులో ఇవి వచ్చేసి పాతయి అనమాట. ఇవైతే డైలీ నార్మల్ టైంలో వెలిగిస్తాను. శుక్రవారం వచ్చినప్పుడు ఈ దీపం కుందులు అయితే వెలిగించడానికి వీటి కోసం శుక్రవారానికి ప్రత్యేకంగా మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడైతే ఇందులో నువ్వుల నూనె పోసేసాను, ఒత్తి కూడా వేసేసాను అనమాట. ఇలా వేయాలన్నమాట ఒత్తి. కొంతమందికి అయితే తెలుసో తెలీదో, ఈసారి నెక్స్ట్ అయితే ఇందులో కూడా ఒత్తి ఎలా పెట్టాలో చూపిస్తాను. ఇప్పుడేంటంటే వెండబడిపోతుంది అనమాట. ఇప్పటికే లేట్ అయిపోయింది. టైం వచ్చేసి 9గా వస్తుంది. ఈ టైం అయితే అసలు చేయకూడదు, ఎక్కువజామునే చేసేయాలి తెల్లవారకు ముందే. కానీ ఒక్కోసారి కొంచెం అలా లేట్ అయిపోతుంటాయి కదా. కానీ మొత్తానికైతే నేను ఈ శుక్రవారం పూజ చేయడం అయితే అస్సలు ఆపను అనమాట.
ఇక్కడైతే చూసారా, దీపం వెలిగించిన తర్వాత కామాక్షి దీపం, అలాగే ఈ తామర పూల్లా ఉన్నాయి కదా! ఈ దీపాలు కూడా వెలిగించాను. చూడండి ఎంత కాంతిగో చాలా బాగున్నాయి కదా! అందులో ఈరోజు మల్లెపూలు, అలాగే కనకాంబరాలు కాదు, మందారాలు, విరజాజులు, సెంటు జాజులు వీటితోటి అయితే నేను ఇలా అలంకరణ అయితే చేసుకొని మొత్తానికి దీపం వెలిగించాను. 3 దీపాలు వెలుగుతున్నాయి కదా! చాలా బాగుందనమాట. చూస్తుంటేనే ఏదో తామర పుష్పంలో మనం దీపం వెలిగించినట్టు చాలా కాంతిగా చాలా బాగుందనమాట. నేనేందంటే ఎక్కువగా నాకు శుక్రవారం అంటేనే ఇష్టం. అలాగే అంటే అన్ని వారాలంటే ఇష్టం. కానీ లక్ష్మీదేవికి శనివారం వచ్చేసి వెంకటేశ్వర స్వామికి ఇష్టం కదా! అందుకోసం వాటిని ఉద్దేశించే శుక్రవారం ప్రత్యేకంగా తామర పుష్పంలో మనం ఇలా దీపం వెలిగించి లక్ష్మీదేవికి కామాక్షి దీపం ఇలా ఈ 2 దీపాలు పుష్పాలతోటి వెలిగించిన ఈ దీపం పెడితే చాలా బాగుంటుందని ప్రత్యేకంగా వాటి కోసమే నేను తిరుమలలో అయితే తీసుకున్నాను. మొత్తానికి ఇప్పుడైతే చూసారా, ఈరోజైతే నా పూజ అయితే ఇలా చేసుకున్నాను కదా! ఫైనల్గా హారతి కూడా ఇచ్చేసాను అనమాట. చాలా బాగుంటుంది. మనకి ప్రశాంతంగా ఉండాలంటే ఇంట్లో కంపల్సరీగా ఇలా అయితే పూజ చేసుకోవాలి. అలాగే టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇంకా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు నేను ఈ శుక్రవారానికి సంబంధించిన పూజ అయితే ఇలా అయితే చేసుకున్నాను. ఇలా అయితే ఈరోజు నేను మొత్తానికి పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అని దండం అయితే పెట్టుకున్నాను అనమాట. నాకు ఇష్టమైన శుక్రవారం రోజు, శనివారం రోజు అంటే వెంకటేశ్వర స్వామికి, శుక్రవారం లక్ష్మీదేవికి, ఆదివారం మా గ్రామదేవత అయిన పోలేరమ్మ తల్లికి. వీళ్ళందరికంటే నాకు పూజ చేయడం చాలా ఇష్టం అనమాట. అలాగే రాముల వారు అంటే ఫెస్టివల్ ఎప్పుడే వెళ్తూ ఉంటాము. అలా ప్రతి ఒక్కళ్ళు అందరూ వాళ్ళ స్వరూపమేలండి. మొత్తానికి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. త్వరలో మన ఛానల్ త్వరగా సక్సెస్ అవ్వాలని కోరుకున్నాను అనమాట. ఎందుకంటే 1 ఇయర్ నుంచి కష్టపడుతూ ఉన్నాను. అంతకుముందుకి ఒక 1 ఇయర్ అయితే పాత ఛానల్లో కూడా కష్టపడుతూ ఉన్నాను అనమాట. ఏంటో ఒక్కరోజు వీడియో పెట్టకపోతే ఇలా మళ్ళీ నేను చాలా కష్టపడాల్సి వస్తుందన్నమాట. ఒక్కరోజు ఆపేసరికి మళ్ళీ వీడియో వ్యూస్ అయితే తగ్గిపోయినాయి. త్వరలో మళ్ళీ నాకు యథాస్థితిగా మళ్ళీ వ్యూస్ పెరగాలి. త్వరలో మనకి మానిటైజేషన్కి తొందరగా సక్సెస్ అవ్వాలని స్వామిని అయితే నేను ఇలా అయితే కోరుకున్నాను, అమ్మవారిని, స్వామిని. ఇప్పుడైతే చూసారా, ధూప్ స్టిక్ తీసుకొచ్చుకున్నాను కదా. ఈ అగరవత్తులు, ఈ ధూప్ స్టిక్కు, ఈ దీపాలు, కాంతి, అగరవత్తులు స్మెల్, ఈ పువ్వులు చాలా బాగున్నాయి. చూస్తుంటేనే అసలు చాలా మంచి స్మెల్ తోటి చూస్తూ ఉంటే అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది అనమాట. మొత్తానికి ఈరోజు శుక్రవారానికి సంబంధించిన ఈ పూజ అయితే ఇలా అయితే ఇక్కడే చేసేసాను. మళ్ళీ తులసమ్మ దగ్గర అయితే అంటే ఇంట్లో దీపం వెలిగించిన తర్వాత అక్కడ పూజ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసి ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా పూజ చేసేసాను అనమాట.
ప్రతి ఇంట్లో కంపల్సరీగా తులసి మొక్క ఉండటం వలన చాలా బావుంటుంది. నేను అంతకుముందుకి మా అమ్మమ్మ చెప్తుంటే ఏదో అనుకుంటుండేదాన్ని. నాకేంటంటే ఒక్క మొక్క వేశాను. ఇక నా అదే అలవాటయిపోయిందనమాట కంటిన్యూషన్‌గా. అసలు తులసి చెట్టు లేకపోతే అసలు ఉండలేమనమాట. నేను ఇది చిన్న మొక్క నేను అప్పుడు కార్తీక మాసాలప్పుడు వేసినప్పుడు చూసారు కదా! అప్పటి నుంచి నేను ఈ సమ్మర్ వచ్చినా కూడా అది జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాను. ఇప్పుడైతే దీపం కూడా వెలిగించాను. హారతి కూడా ఇచ్చేసాననమాట. ప్రసాదం కింద కలకండ అంటారు కదా! సిప్స్ అవైతే పెట్టేశాను. ఇలా అయితే ఈరోజు శుక్రవారానికి సంబంధించిన ఈ పూజ అయితే చాలా బాగా జరుపుకున్నాననమాట. కొంచెం లేట్ అయినా కూడా శుక్రవారం రోజు వచ్చినప్పుడు పూజ అయితే ఆపననమాట. 10 గంటల లోపే పూజ అయితే చేసేస్తాను. ఇంకా మనకి తెల్లవారుజామున చేస్తే ఆ పూజకి ఫలితం అనేది ఉంటుంది. కానీ ఎలా చేసినా 10 గంటల లోపే చేసుకుంటే బావుంటుంది.
ఇప్పుడైతే చూసారుగా, మొత్తానికి ఇంట్లో తులసమ్మ దగ్గర పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట. శుక్రవారం వస్తే చాలు మన ఇల్లు చాలా కళకళలాడుతూ ఉంటుంది. చాలా అందంగా ఉంటుంది. పూజ చేసిన తర్వాత అగరవత్తులు, ఈ ధూప్ స్టిక్ ఇదంతా మంచి స్మెల్ చాలా బాగా వస్తుందన్నమాట. తిరుమల నుంచి తీసుకొచ్చాను కదా ఆ ధూప్ స్టిక్ శ్రీవారి పాదాల దగ్గర తీసుకున్నాను అనమాట. 250 రూపాయలు, 200 ఉంటాయి అని చెప్పారనమాట. ఆ ధూప్ స్టిక్ చాలా మంచి స్మెల్ తోటి చాలా బాగున్నాయి. ఎప్పుడైనా మీరు వెళ్ళినప్పుడు కంపల్సరీగా తీసుకోండి అనమాట. తిరుమలలో అగరబత్తీలు చాలా బాగున్నాయి. అలాగే ధూప్ స్టిక్ కూడా చాలా బాగున్నాయి. ప్రతిసారి మనం అయిపోయినప్పుడల్లా వెళ్ళాలంటే కుదరదు కదా, అలాంటివి ఒకవేళ ఇక్కడ కూడా దొరకవచ్చు అనమాట. అంత మంచి స్మెల్ తోటి చాలా బాగున్నాయి. మొత్తానికి ఈరోజు శుక్రవారం అయితే మా ఇంట్లో పూజ అయితే పూర్తి అయిపోయింది. ఇలా ఈరోజైతే ఈ చిన్న వ్లాగ్ అయితే చేశాను అనమాట. ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళుగానైతే. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.